హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు లైక్ ఎలా చేయాలి, సబ్స్క్రైబ్ ఎలా చేయాలి ఒక వీడియోని లేదా ఒక షార్ట్ని. షార్ట్కి వీడియోకి కూడా డిఫరెన్స్గా ఉంటుంది లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదు, ఇది తెలిసిన వాళ్ళకి మాత్రం కాదు ఈ వీడియో. తెలిసిన వాళ్ళు మాత్రం తిట్టుకోకండి ప్లీజ్, ఇది తెలియని వాళ్ళ కోసమే. ఎందుకంటే మా రిలేటివ్స్లో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. మొన్న నేను నా వీడియోస్ ఇలాగా ఛానల్ పెట్టాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటే, అవునా అది ఎక్కడుంటాయి అని అడిగారు. అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది, ఈ వీడియో క్రియేట్ చేయొచ్చని. సో కాబట్టి తెలియని వాళ్ళ కోసం మాత్రమే సుమండి, తెలిసిన వాళ్ళు మాత్రం తిట్టుకోకండి, సరేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా సబ్స్క్రైబ్ చేయాలంటే, నేను ఈ ఛానల్ తీసుకున్నాను విఆర్ బ్లాగ్స్ అని. ఇది ఎలా సబ్స్క్రైబ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇది షార్ట్ అనమాట. ఆ షార్ట్ తీసుకుంటే కనుక ఇక్కడ సైడ్ మనకి ఇలా ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. సైడ్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ది థంబ్ సింబల్ ఉంది, నెక్స్ట్ ఏమో ఫస్ట్ ఏమో థంబ్ సింబల్, ఆ నెక్స్ట్ డిస్లైక్, నచ్చకపోతే నచ్చలేదు అని పెట్టచ్చు. ఆ నెక్స్ట్ థర్డ్ది కామెంట్ సింబల్, ఇది కామెంట్ ఇవ్వచ్చు అనమాట మీరు ఇక్కడ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీని లోపలికి వెళ్ళిన తర్వాత మీరు చూస్తే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కామెంట్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. థర్డ్ వన్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఇట్లా కామెంట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. కింద యాడ్ కామెంట్ అని ఉంది చూడండి, కింద కనిపిస్తుంది కదా మీకు. ఈ ప్లేస్లో మీరు కామెంట్ ఇవ్వాలన్నమాట. అలా కామెంట్ ఏదైతే మీరు ఇస్తున్నారో ఆ కామెంట్ ఇచ్చినప్పుడు ఇక్కడ మీరు టైప్ చేసి ఇక్కడ పక్కన సింబల్ కనిపిస్తుంది కదా, అంటే ఈ సింబల్ ఉంది కదా, ఆ సింబల్ని ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు కామెంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఓకే, ఇక్కడ సూపర్ అని చెప్పి కామెంట్ వెళ్ళిపోయింది చూసారా ఫస్ట్ది అది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే లైక్ అంటే దాని మీద జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే బ్లూ కలర్లో యాక్టివ్ అవ్వాలి ఫస్ట్ది తంబ్ సింబల్, అంటే మీరు ఆ షార్ట్ని మీరు లైక్ చేసినట్టు అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ షేరింగ్ అంటే fourth option arrow button ఉంది కదా, ఆ యారో బటన్ ఏదైతే ఉందో అది షేర్ చేయడం. ఇదేంటి అంటే షేర్ చేసిన తర్వాత మిగతా వాళ్ళకి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో మీరు షేర్ చేయాలనుకున్నారు, థర్డ్ వన్ వాట్సాప్ ఉంది కదా, ఆ వాట్సాప్ సింబల్ తీసుకుని అంటే దాని మీద ప్రెస్ చేస్తే మీకు మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వస్తారనమాట. వాళ్ళకి అది షేరింగ్ వెళ్ళిపోతుంది. ఎవరైతే మీరు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి టిక్ చేసి షేర్ అని కొడితే ఆ షేరింగ్ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట ఇలా. అండ్ నెక్స్ట్ థింగ్ మళ్ళీ బ్యాక్ వచ్చి చూడండి, ఇలా షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఓకే, సబ్స్క్రైబ్ ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ చూసాం చూడండి ఒకసారి, ఇక్కడే ఛానల్ దగ్గర సబ్స్క్రైబ్ అని వైట్ కలర్లో ఉంది కదా, అంటే నేను ఇది చేయలేదన్నమాట. అంటే మీకోసం అని చెప్పి చేసిన దాన్ని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎప్పుడైతే మనం చేసుకోలేదో ఇలా వైట్ కలర్లో హైలైట్ అయి ఉంటుందన్నమాట. ఇలా ఉన్న ఆ వైట్ కలర్ దాని మీద టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు సబ్స్క్రైబ్డ్ అని వస్తుంది, అంటే మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టు అనమాట. ఓకే, మరి గంట సింబల్ అవన్నీ అంటారు కదా, అది ఏంటి అంటే వీడియోలో తెలిసింది, ఇది షార్ట్. సో కాబట్టి మనకి ఇలా సబ్స్క్రైబ్ మాత్రమే వచ్చింది. ఆ వీడియోస్ ఏంటి అనేది చూద్దాం, చూపిస్తాను మీకు. షార్ట్స్ అంటే మీకు ఇలా ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఈ సింబల్ కనిపిస్తుంది, ఈ సింబల్ ఉంటే అది షార్ట్ అని అర్థం, వీడియో కాదనమాట అది. సో వీడియోలోకి వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వీడియో. సో వీడియో అనగానే మీకు ఇందాక ఆప్షన్స్ అన్నీ ఎటు సైడ్ వచ్చే షార్ట్కి రైట్ సైడ్ కనిపించాయి. సో వీడియో అనగానే ఇలా కింద మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట, డౌన్ ఉంటాయి ఆప్షన్స్ అన్నీ కూడా ఇలా. ఇక్కడ మీకు గంట సింబల్ కనిపిస్తుంది చూడండి, కనిపించిందా ఇక్కడ? సో ఆ గంట సింబల్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ గంట సింబల్ కూడా, ఆ బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేస్తే వాళ్ళు ఎప్పుడు ఏ వీడియో చేసినా ఏం చేసినా ఆ నోటిఫికేషన్స్ మీకు ఆటోమేటిక్గా మీ సబ్స్క్రిప్షన్లోకి వచ్చేస్తాయి అన్నమాట, మీకు అలర్ట్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి గంట సింబల్ని ప్రెస్ చేయమని చెప్తూ ఉంటారనమాట షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత. అదేంటి అంటే అది టచ్ చేసిన తర్వాత ఆల్ అని ప్రెస్ చేయండి, అప్పుడు రిసీవ్ ఆల్ నోటిఫికేషన్స్ అని కింద వచ్చింది చూసారా, అలా వస్తుంది. ఆ ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి వెంటనే వచ్చేస్తాయి అన్నమాట మీకు. సో అది thank you all. ఇది తెలియని వాళ్ళ కోసమే చేస్తున్నాను. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, thank you so much.